తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద భారీ శుభవార్తను ఇప్పుడే కాసేపటి కింద విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఒక పెద్ద శుభవార్త, మంచి శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వివిధ వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులకి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కొత్త పెన్షన్ల పంపిణీ ప్రక్రియపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో గీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా పెలేరియా, డయాలసిస్ వ్యాధిగ్రస్త వారు ఎవరైతే వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరికీ నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు కొత్త పెన్షన్లను పంపిణీ చేసే దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేసుకొని మనకి ఆ ఆ తారీఖు నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని అయితే చూస్తున్నట్టుగా మనకి ఇప్పుడే ఫ్లాష్ అప్డేట్ అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఎవరెవరికి ముందుగా ఎటువంటి జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయబోతున్నారు, అంతేకాకుండా మనకి తాజాగా ఈ మే నెలలోనే ఈ కొత్త పెన్షన్ల పైన చాలా వరకు అయితే మనకైతే కొత్త పెన్షన్లను విడుదల చేయాలని అయితే చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మనకి ఈ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు, అదేవిధంగా ఏప్రిల్ నెలకు సంబంధించిన గత పోయిన నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు కాబట్టి ఈ నెలలో ఆ నెల పెన్షన్లు అనేది కొత్త పెన్షన్ల కిందిగా మార్చి పంపిణీ చేస్తారా, లేదంటే పాత పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, రెండు వేల పదహారు రూపాయలు పంపిణీ చేస్తారా? ఈ వీడియోలో మీకు క్లుప్తంగా అర్థమయ్యే విధంగా అప్డేట్ అనేది అందిస్తాను. అదేవిధంగా మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన కీలకమైన అప్డేట్స్ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రి సీతక్క విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, అంతేకాకుండా మనకి ఈ పెన్షన్లను ఎలా అందజేసుకోవాలి, ఈ నెల పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, ఏ జిల్లా నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాం. సో అంతకంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఖచ్చితంగా మన ఛానల్ అయితే వేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. అప్డేట్లోకి అయితే వెళ్ళాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఎవరైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పెన్షన్ లబ్ధిదారులకి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆశిస్తున్నట్లు ఇప్పుడే ఫ్లాష్ అప్డేట్ అనేది విడుదల చేశారు. ఇక జూన్ నుంచి లేదంటే జూన్ నెలలో లేదంటే జూలై నెల నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. ఇక దీనిపైన సమావేశం అనేది చేర్చుకొని క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో బడ్జెట్ కూడా దీనిపైన అయితే విడుదల చేయడం అయితే జరిగిందంట. ఇక ఈ కొత్త పెన్షన్లను రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేయాలని భావిస్తున్నట్లయితే రావడం అయితే జరిగింది. ఇక మనకి ఎవరైతే ఈ ఏప్రిల్ నెల కోసం పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ మళ్ళీ నిరాశనైతే చెప్పుకోవచ్చు. మనకి గత నెలలో నెల నెల పంపిణీ చేసినట్టుగానే మనకి ఈ నెలలో కూడా పాత పెన్షన్లే విడుదల చేస్తున్నట్టుగా అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్లు ఈ నెల చివరి వారం నుంచి పంపిణీ చేయడానికి అప్డేట్స్ అనేది విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి కొత్త పెన్షన్లు తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ జూన్ నెల చివరి వారం నుంచి లేదంటే మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క అప్డేట్ అనేది విడుదల చేసిన చేయడం అనేది జరిగినట్టుగా ఇక్కడనైతే చూస్తున్నాం. సో ఇక ఈరోజు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.